వైఎస్ వారసుడు జగన్ కానే కాదని వివేకా కుమార్తె సునీత అన్నారు. పులివెందుల ప్రజల్లో భయం నెలకొందని, మునుపటి స్వేచ్ఛ రావాలంటే ప్రజలు ఆలోచించి ఓటు వేయాలని కోరారు. వివేకా హత్య జరిగిన రోజు పరిణామాలు, ఆ తర్వాత దర్యాప్తు వివరాలను సునీత వివరించారు. హత్య జరిగిన రోజు ఉదయం ఐదు గంటల సమయంలో జగన్ ఇంట్లో భేటీ జరిగిందని సునీత చెప్పారు. దీనిపై సీబీఐ ఎందుకు ఇంకా దర్యాప్తు పూర్తి చేయలేదో తెలియట్లేదన్నారు. హత్య జరిగిన రోజు వివేకా ఇంటి వద్ద నుంచి అవినాష్ రెడ్డి ఫోన్లో మాట్లాడిన ఫోటోను సునీత బయటపెట్టారు. ఆ రోజు ఎవరితో ఆయన మాట్లాడారో కాల్ డేటా వివరాలను వెల్లడించారు.
వచ్చాక ఫోన్లో మాట్లాడుతున్నట్లుంది. ఆయన ఫోన్ రికార్డ్ చూస్తే సిక్స్ ట్వంటీ సిక్స్కి ఆయన కాల్ వచ్చింది. సిక్స్ ట్వంటీ సెవెన్ ప్రాంతంలో ఇంటి బయట ఉన్నారు. సిక్స్ థర్టీ టూకి నవీన్కి ఫోన్ ఉంది. ఈ నంబర్ అయితే భారతికి ఫోన్ చేయాలంటే నవీన్కి ఫోన్ చేస్తారు. సో సిక్స్ థర్టీ టూకి ఫోన్ చేశారు. దాదాపు ఆరు నిమిషాలు మాట్లాడారు. మరి ముందు ఆ కాల్స్ ఏంటి, ఈ కాల్స్ ఏంటి, ఎందుకు ఆరు నిమిషాలు మాట్లాడారో, మరి ఏం చెప్పారో క్లారిటీ లేదు. తర్వాత ఓఎస్డి కృష్ణమోహన్కి then again he's obviously called Shivaprakash Reddy. Calls అయితే చేశారు, మరి ఏం చెప్పారు అక్కడ? ఆ four five o'clock activity calls ఏంటి, ఈ కాల్స్ ఏంటి, need to be explained. Complaint పెట్టాక పెట్టిన కాల్స్లో ఏం డిస్కస్ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వారసుడు అనిపించుకుంటాడు? ఆ లక్షణాలు ఎక్కడైనా కనిపిస్తున్నాయా ఆయనకి? సిచ్యుయేషన్ కంప్లీట్గా తారుమారయ్యింది. మీరు ఏమైనా తప్పు చేశారు అని నేను చెప్పడానికి కాదు కదా, నాకు అన్యాయం జరిగింది, మీ వాళ్ళు ఎవరైనా నాకు అన్యాయం చేస్తున్నారు అని పోయి చెప్పాలంటే భయము. ఎందుకు? నెక్స్ట్ పోలీసు వాళ్ళు కానీ సిఐడి వాళ్ళు కానీ నా మీద కేసు పెడతారు. అసలు అడగడం కాదు కదా, పక్కింటో వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా భయపడతాము. వివేకానంద రెడ్డి గారు అంటే నాకు నా ఆత్మీయుడు అని ఎవరైనా పులివెందులో చెప్పుకోవాలంటే భయపడాల్సిన స్థితి స్థితి వచ్చింది. స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో, కానీ పులివెందులకు ఆ స్వాతంత్రం పోయినట్లుంది. కడపలో ఆ స్వాతంత్రం ఉన్నట్లు లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఆలోచించేది కూడా కొంచెం ఆలోచించుకొని ఆలోచించాలి. ఇట్లా ఆలోచిస్తే గన మళ్ళీ మన స్వా మనకేమన్నా అవుతుందా అని చెప్పి ఇంత నరకం ఉండకూడదు. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు, రాజారెడ్డి గారు ఎవరైనా కానీ పోయి ధైర్యంగా వచ్చి పోయి మాట్లాడగలుగుతారు, నువ్వు తప్పు చేసావని చెప్పగలుగుతారు, పోరాడి వాళ్ళ హక్కులు తెచ్చుకుంటారు. ఇప్పుడున్న పరిస్థితి వీళ్ళెట్లా అంటే వీళ్ళెట్లా వారసులు అవుతారు? కొంచెం అద్దంలో చూసుకోండి, మీరు వారసుల్లా కనిపిస్తున్నారా? ఆ భయం ఉంది ప్రజలకి. ఆ భయం వల్లనే, ఆ భయం పోగొట్టుకునే దానికైనా ఓటు వేయాలి.